ఈ వీడియోలో నేను బీటెక్ అయిపోయిన తర్వాత ఎంఎస్ చేయడానికి వెళ్తే బాగుంటుంది అమెరికాకి, లేదంటే క్యాంపస్లో జాబ్ కొట్టి 2 ఇయర్స్ తర్వాత చదువుకోవడానికి వెళ్తే ఎలా ఉంటుంది, లేదు వీసాకి అప్లై చేసుకొని జాబ్ చేయడానికి వెళ్తే ఎలా ఉంటుందని డీటెయిల్స్ అని నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు మోస్ట్లీ ఇక్కడ బీటెక్ చదివే వాళ్ళకి ఈ డౌట్స్ అన్నీ ఉంటాయి కదా. సో క్యాంపసెస్లో జాబ్స్ వస్తూ ఉండుండొచ్చు. అండ్ మీకేమైనా ఒక పెద్ద గోల్ ఉంది, మంచి కాలేజ్ మంచి యూనివర్సిటీలో చదవాలి, ఎంఎస్ చదవాలని డ్రీమ్ ఉంది అంటే, ఫైనాన్షియల్గా మీరు స్ట్రాంగ్ ఉన్నారు అనుకుంటే మీరు మీ డ్రీమ్ కాలేజ్కి సీట్ కోసం మీరు మంచిగా ఎంట్రన్స్ ఎగ్జామ్స్కి మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. లేదు కొంతమందికి అంత ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ లేకుండా క్యాంపస్లో జాబ్ వచ్చింది అంటే, సో నా ఒపీనియన్ ప్రకారం వాళ్ళు మంచిగా వాళ్ళు జాబ్ చేసుకుంటూ కూడా ఒక 2 ఇయర్స్ తర్వాత వాళ్ళు మళ్ళీ ఎంఎస్ చేయడానికి అమెరికాకి అయితే రావచ్చు. ఎందుకంటే ఆల్రెడీ జాబ్ చేసిన ఎక్స్పీరియన్స్ మనకి చదువుకున్నప్పుడు కానీ చదువు అయిపోయిన తర్వాత కూడా మీరు ఎక్కువ టైం ఖాళీగా ఉండకుండా వెంటనే జాబ్ తెచ్చుకోవడానికి చాలా యూజ్ అవుతుందన్నమాట. అక్కడ కూడా మనకి అకామిడేషన్కి మనం చాలా సేవ్ చేసుకోవచ్చు. అందులో మీరు 2 ఇయర్స్ జాబ్ చేసి ఉంటారు కాబట్టి కొంచెం ఫైనాన్షియల్గా కూడా స్ట్రాంగ్ అవుతారు కాబట్టి మీరు అలా ప్లాన్ చేసుకోవచ్చు. లేదు మీకు క్యాంపస్లో జాబ్ రాలేదు కానీ ఎంఎస్ చేయడానికి మీరు వెళ్ళాలని అనుకున్నా కూడాను, సో మీరు ఏదైనా చిన్న కాలేజెస్ మీకు వచ్చిన సీట్ ప్రకారం మీకు వచ్చిన ఏ కాలేజ్ అయితే యూనివర్సిటీలో సీట్ వస్తుందో అలా కూడా మీరు చదువుకోవడానికి వెళ్ళొచ్చు. కొంచెం మనీ అయితే ఖర్చు అవుతుంది. కానీ ఈ రోజులో స్కాలర్షిప్స్ కూడా చాలా యూనివర్సిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి మీరు స్కాలర్షిప్స్ కోసం ఎక్కువ టైం స్పెండ్ చేసి రీసెర్చ్ చేసి మంచి యూనివర్సిటీ అయితే చూస్ చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు వచ్చేటప్పుడు ఇక్కడ మనకి ఇక్కడ ప్రజెంట్ జాబ్స్ రావడానికి కొంచెం టైం పడుతున్నా కూడా ఒక 2 ఇయర్స్ తర్వాత సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయో తెలియదు. సో మీరు అన్నిటికీ మైండ్ బాగా ప్రిపేర్ చేసుకొని మనం కనుక చదువుకోవడానికి వస్తే సో మీకు అంత స్ట్రెస్ పెరగకుండా మీరు మంచిగా చదువుకోవడానికి ఫోకస్ చేయొచ్చు. 2 ఇయర్సే కాబట్టి ఊరినే 2 ఇయర్స్ కూడా ఊరినే మనకి గడిచిపోతాయి. సో ఈజీగా మీరు జాబ్లో కూడా సెటిల్ అవ్వచ్చు. అలా అయినా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. కొంతమంది ఆల్రెడీ ఇండియాలో క్యాంపస్లో జాబ్ వచ్చి జాయిన్ అయిన వాళ్ళు ఒక 2 ఇయర్స్ వర్క్ చేసిన తర్వాత 2 ఇయర్స్ కానీ 3 ఇయర్స్ కానీ వర్క్ చేసిన తర్వాత కొన్ని కంపెనీస్ మనకి వీసా అనేది ప్రొవైడ్ చేస్తారు అమెరికాకి. So work visa. So మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఎటువంటి స్టడీస్ చేయాల్సిన అవసరం లేదు, మీరు వెంటనే ఇక్కడ జాబ్లో అనేది జాయిన్ అయిపోవచ్చు. సో అలాంటివి కొన్ని కన్సల్టెన్సీస్ కూడా మనకి దానికి కావాల్సిన గైడెన్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. మీరు దాని గురించి కానీ మినిమం మనకి 2 ఇయర్స్ కానీ 3 ఇయర్స్ కానీ ఎక్స్పీరియన్స్ అయితే జాబ్ చేసినట్లు వాళ్ళకి మనం చూపించాలి. సో మీరు అలా కనుక వీసా తీసుకున్నట్లయితే మీరు ఆ వీసాతో ఇక్కడికి వచ్చి డైరెక్ట్గా వర్క్ అనేది మీరు జాబ్ అనేది డైరెక్ట్గా జాయిన్ అయిపోవచ్చు. సో మీకు ఆ ఎంఎస్ చేయాల్సిన మనీ అయితే మీకు ఈజీగా మీకు సేవ్ అయిపోతుంది అనమాట. అలా కాదు మీకు ఇండియాలో ఉన్నప్పుడు మీకు వర్క్ చేస్తున్నప్పుడు వీసా వచ్చింది కానీ ఇండియాలో ఉన్నప్పుడే మీరు ఇక్కడ జాబ్స్ ట్రై చేయొచ్చా అంటే అది కుదరదండి. మీరు ఎవరికైనా వీసా వస్తే స్టాంపింగ్ అయిపోయిన తర్వాత పోర్ట్ ఆఫ్ ఎంట్రీ ఇక్కడ మనకి అమెరికాకు వచ్చిన తర్వాత మాత్రమే ఒక వన్ మంత్ టైం పడుతుంది. అంటే 20 డేస్, 25 డేస్ టైం పడుతుంది. మనకి ఏ కంపెనీ వాళ్ళైతే మనల్ని తీసుకొస్తారో ఆ కంపెనీలో మనకి ఎస్ఎస్ఎన్ వాళ్ళు మనకి ప్రొవైడ్ చేయాలి. ఎస్ఎస్ఎన్ అనేసి ఇక్కడ ఒక నెంబర్ మనకి ఇస్తారు, ఒక డాక్యుమెంట్ ఇస్తారు. సో అది వచ్చిన తర్వాత మాత్రమే ఆ ఎస్ఎస్ఎన్ నెంబర్ని మాత్రమే మీకు ఉంటే మీకు ఇక్కడ నుంచి ఇక్కడ కంపెనీస్ ఇంటర్వ్యూ కాల్స్ అనేవి మీకు వస్తాయి. సో అక్కడి నుంచే మీరు ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వచ్చు. సో ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి నేను నా చుట్టుపక్కల ఫ్రెండ్స్ని వాళ్ళని చూస్తున్న దాన్ని బట్టి ఒక 2 మంత్స్ 3 మంత్స్లోనే కొంతమంది ఈజీగా జాబ్లో అనేది సెటిల్ అవుతున్నారు. కొంతమందికి అయితే 6 మంత్స్ లోపు అయితే టైం అయితే పడుతుంది. అది మీకు చూస్ చేసుకున్న టెక్నాలజీ ఎక్స్పీరియన్స్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి సో ఒకళ్ళ ఎక్స్పీరియన్స్ ఇంకొకరికి మనకి తీసుకోవడానికి వీల్లేదు ఇక్కడ. సో ఎవరి టాలెంట్ వాళ్ళదనమాట. సో ఎవరైతే ఇక్కడ చదువుకోవడానికి వచ్చారో వాళ్ళు ఒక 1.5 ఇయర్ 2 ఇయర్స్ అయిపోయిన తర్వాత వాళ్ళు తీసుకున్న కోర్సు కొన్ని కొన్ని 1.5 ఇయరే ఉంటాయి. ఈజీగా కొంతమంది 1.5 ఇయర్లో కంప్లీట్ చేస్తారు, కొంతమంది 2 ఇయర్స్ టైం తీసుకుంటారు. సో వాళ్ళు ఒక కంపెనీలో జాయిన్ అయిన తర్వాత వాళ్ళు H1B అనేది వీళ్ళకి లాటరీలో మనకి డాక్యుమెంట్ అనేది వేస్తారు వీళ్ళు, ఒక కంపెనీ వాళ్ళు కానీ కన్సల్టెన్సీ వాళ్ళు కానీ ఎవరైనా కూడా. సో ఆ H1B వచ్చిన దగ్గర నుంచి మీరు మంచిగా ఇక్కడ ఏ జాబ్ అయినా మనం మూవ్ అయిపోవచ్చు, ఈజీగా మీకు ఇక్కడ సెటిల్ అయిపోవచ్చు. లేదు మీకు ఇయర్ H1B lottery రాలేదు అనుకుంటే మీకు ఒక 3 ఇయర్స్ వరకు టైం ఉంటుంది, మీరు 3 టైమ్స్ మీరు ట్రై చేయొచ్చు. సో లేదు అప్పటికి మీకు H1B రాలేదు అనుకుంటే కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు చూస్తే వాళ్ళు ఇంకొక కోర్సు కూడా జాయిన్ అవుతూ ఉంటారనమాట. సో అదంతా కాకుండా ఒక 2 ఇయర్స్ 1.5 ఇయర్ కనుక మీరు తీసుకున్న కోర్స్కి మీరు తీసుకున్న స్టడీస్ మీద కొంచెం ఫోకస్ చేశారు, కొంచెం కష్టపడ్డారు అంటే మనం ఈజీగా మీరు జాబ్ తెచ్చుకొని ఈజీగా జాబ్ సెటిల్ అయిపోవచ్చు. సో రీసెంట్గా ఏంటంటే నేను తెలుసుకుంది ఇక్కడ స్కాలర్షిప్స్ మీద మనం బాగా ఫోకస్ చేయగలిగితే కనుక ఇక్కడ యాక్చువల్గా ఈ మధ్య యూనివర్సిటీస్లో వాళ్ళు ఎంట్రన్స్ టెస్ట్లు కూడా పెద్దగా వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఎక్కువ ఎంట్రన్స్ టెస్ట్లో మంచి స్కోర్ రావాలని అలా ఏం లేదు ఈ రోజుల్లో. ఐఎల్స్ ఎగ్జామ్ 6 బ్యాండ్ వచ్చినా కూడా చాలా యూనివర్సిటీస్ మీకు సీట్ అనేది ఇస్తున్నారు. సో మీకు ఏ యూనివర్సిటీ అయినా పర్లేదు, నేను ఎంఎస్ చదివితే చాలు, అమెరికా వచ్చేసి ఒక పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ ఏదో ఎంఎస్ చదువుతాను అనుకున్నా కూడా ఓకే, మీరు ఐఎల్స్ ఎగ్జామ్ రాసేస్తే ఈజీగా 6 బ్యాండ్ ఎవరికైనా వస్తుంది. మీరు దాన్ని తీసుకొని వచ్చి కొంచెం మీరు తీసుకున్న చదువు మీద కొంచెం ఫోకస్ చేసుకుంటే ఈజీగా జాబ్లో సెటిల్ అయిపోవచ్చండి. ఇప్పుడు సిచ్యువేషన్ బాగాలేదనేమో కానీ ఒక 2 ఇయర్స్ ఆగిన తర్వాత చెప్పలేము ఎలా ఉంటుంది ఏమో అనేది చెప్పలేము. అది ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్, జాబ్ చేస్తున్న ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ జాబ్కైనా రిస్కే, లేదు మీలాగా ఫ్రెషర్స్ వాళ్ళకైనా రిస్కే. అదేమి ఒక ఎంఎస్ చేయడానికే వచ్చారు అమెరికా వాళ్ళు, వాళ్ళే ఇబ్బంది పడతారు అలా ఏం లేదనమాట. సో రిస్క్ అన్నది, ఈ రెసిషన్ అన్నది ఒక ఫ్రెషర్స్కో ఎంఎస్ చేయడానికి వచ్చిన వాళ్ళకే వర్తించదు. ఆల్రెడీ 10 years 15 years work experience ఉండి ల్యాక్స్ సంపాదిస్తున్న వాళ్ళకు కూడా జాబ్ రిస్క్ అనేది ఎక్కడైనా కామన్గా ఉంటుంది. సో మనం ఎక్కువ భయపడకుండా మనం ఎక్కువ చదువు మీద ఫోకస్ చేసుకొని చదవగలిగి జాబ్ తెచ్చుకోగలగాలి. మీరు అలా ప్రిపేర్ అయ్యి వస్తే నెక్స్ట్ వీడియోలో నేను మీకు ఇక్కడ H1B salaries ఎలా ఉంటాయి, ఎంత ఖర్చు ఉంటుంది, ఎంత మిగులుతుంది నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలా కాకుండా ఇంకొకటి H4 visa మీద జాబ్స్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. సో మేము ఉండేది టెక్సాస్ కాబట్టి టెక్సాస్లో ఉన్న యూనివర్సిటీస్ అన్నీ మీకు ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాను అప్కమింగ్ వీడియోస్లో. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.